ఆహాహా, దిగ. Very good. Triple riding, no helmet, driving licence ఉందా?
ఉంది సార్.
ఇదేంటిది, దేనికి ఇది helmet? ట్యాంకు పెట్టావా helmet?
లేదు సార్.
ట్యాంకు భద్రంగా ఉండాలి, సేఫ్గా ఉండాలని ట్యాంకు పెట్టారమ్మా.
కాదు సార్, పక్కనే ఆఫీస్ సార్.
ట్యాంక్ helmet ఏమైనా పెట్టావా ఏంటి?
ఇక్కడ మన పక్కనే కొత్త ఉంటుంది కదా
నీకు ఇంకా అక్కర్లేదు, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తాను. కానీ ఫైన్ ఎంతో తెలుసా helmet పెట్టుకోకపోతే?
సార్. సార్ ఇప్పుడే first time sir.
Thousand rupees fine, వెయ్యి రూపాయలు.
sir
ఓకే, ముగ్గురు ఎక్కావు, ముగ్గురు ఎక్కే helmet కూడా లేదు, ఉండి కూడా పెట్టుకోవట్లేదు. ఇంకా నిన్ను ఏమనాలంటే ఇంకా అంతకుమించి ఇంకా మాకేం అర్థం కావట్లేదు.
సార్ పక్కనే కదా అన్న.
తీసుకువెళ్ళి అక్కడ థౌజండ్ రూపీస్ ఫైన్ కట్టుకో. ఇది లేని వాళ్ళకి ఎవరికైనా కావాలంటే లేని వాళ్ళకి ఇస్తాను.
నేను వాడుకుంటాను సార్. సార్ వాడుకుంటున్నాను సార్ నేను.
ఏం వాడుకుంటున్నాను? ముగ్గురు ఎక్కేసి నువ్వు బాధ్యతారాహిత్యంగా నువ్వు తిరుగుతూ ఉన్నావు, నువ్వు ట్యాంక్ మీద పెట్టుకుని. నీకు helmet ఇవ్వనులే నేను. వెళ్ళు, అక్కడికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపోయి కట్టుకో. కూడా నువ్వు పెట్టుకోకపోతే ఏమనాలి నిన్ను? బాగా సంపాదించున్నాయా మరి పెట్టుకోవడానికే? helmet పెట్టుకోవాలా, ఈ స్ట్రాప్ పెట్టుకోవాలి, దర్జాగా తిరగాలి. అంతేగాని helmet పెట్టుకోకుండా పోలీసులను చూసి దొంగలాగా అటు ఇటు పరిగెత్తాల్సిన పని లేదు, ప్రమాదాలకు గురవాల్సిన అవసరం లేదు. బట్ త్రిబుల్ రైడింగ్కి వెళ్ళి అక్కడ ఫైన్ కట్టుకో, వెళ్ళు. చెప్పు.